నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది TATA Altroz 2023 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2024 first month registration vehicle sir. ఇది జస్ట్ కేవలం 13,000 మాత్రమే తిరిగింది. నెక్సా blue colour. దాదాపు టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు 80% ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా ఏం లేదు. టోటల్ ఒరిజినల్ ఉంది సార్. కేవలం 13,000 మాత్రమే తిరిగింది. బండి పుష్ బటన్ రాలేదు సార్, ఓన్లీ బేసిక్ వేరియంట్ ఇది. కీ స్టార్టే ఉంది. 13,049 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓన్లీ వాల్యూమ్, దీనికి వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చింది sir. Auto climate control AC లేదు, నార్మల్ ఏసీ ఉంది. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ ఇచ్చిండు. బండికి సంబంధించిన ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినలే ఉన్నాయి. ఈ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరకు అమ్మకానికి వచ్చింది సార్. బండి petrol vehicle, Nexa blue colour petrol vehicle. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి కూడా 80% ఉన్నాయి. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. గుడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సార్ ఈ వెహికల్కి. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ అన్యూజ్ ఉంది. లోపల కూడా ఒరిజినల్ ఉంది, ఇక్కడ చిన్న మరక కూడా లేదు లోపల కూడా. సార్ పెట్రోల్ దాదాపు టైర్లు వచ్చేసి కూడా అన్ని నాలుగిటికి నాలుగు 80% పైనే ఉన్నాయి సార్. సీట్ కవర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే.
సింగిల్ ఓనర్ వెహికలే సార్. బండి ఎక్కడ చిన్న చిన్న గీతలు కూడా లేవు సార్. టోటల్ ఉంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ బండికి సన్ రూఫ్ ఇచ్చిండు సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి సన్ రూఫ్ కూడా ఉంది. మీకు సన్ రూఫ్ కూడా చూపిస్తా. సన్ రూఫ్ ఇచ్చిండు బండికి. సన్ రూఫ్ ఉంది బండికి. ఈ బండికి సన్ రూఫ్ వచ్చింది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కస్టమర్ ధర వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నారు సార్. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోర్రి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. ప్రతి పీసు కూడా కంపెనీ నుంచి వచ్చిన బ్లూ కలర్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ బండి అయితే. ఇది తీసుకుంటే కొత్త బండి తీసుకున్నట్టే సార్. ఆల్ట్రోజ్ నెక్సా బ్లూ కలర్ బండి. కస్టమర్ ధర వచ్చేసి 8,50,000 చెప్తుండు సార్. ఈ బానెట్ కూడా ఒరిజినలే. బండి ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంటుంది సార్. ఇది TATA Altroz 2023 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2024 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది సార్ వెహికల్. బండికి అలాయ్ వీల్స్ రాలే, నార్మల్ వీల్సే ఉన్నాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇన్సూరెన్స్ కూడా 3 ఇయర్స్ అంటే 2026 వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంటుంది సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. జస్ట్ కేవలం 13,000 మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ 8,50,000 రూపాయలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. నెక్సా బ్లూ కలరు బండి లొకేషన్ మా జగిత్యాల్ మా ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలన్నా డైరెక్ట్ మా ఆఫీస్కి రండి సార్, బండి అయితే చూపిస్తా. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది, డీజిల్ కాదు, ఓన్లీ పెట్రోల్ వెహికల్. ఓన్లీ 13,000 అంటే 13,000 తిరిగింది. కస్టమర్ 8.50 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. బండి ఆల్ట్రోజ్ XM plus ఇది. బండి ఆల్ట్రోజ్ XM plus basic వేరియంటే, alloy wheels అయితే రాలేదు, కానీ సన్ రూఫ్ ఇచ్చిండు బండికి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్ బండి. ఎక్కడ ఎలాంటి చిన్న గీత కూడా లేదు, ఎక్కడ స్క్రాచ్ కూడా పడలేదు సార్ బండికి. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ మీకు కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి లొకేషన్ మాత్రం జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఎవరైనా రావచ్చు సార్, వచ్చి బండి చూసుకోర్రి, ఓనర్తోటే మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మేము 10,000 కమిషన్ తీసుకుంటాం సార్. Thank you.